నమస్తే, బీనైన్ న్యూస్ కి స్వాగతం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం ఆవంతిపురంలోని ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు అదుపు తప్పి ప్రమాదం జరిగింది. నేరేడుచర్ల మండలం చిల్లేపల్లికి చెందినటువంటి వివిఆర్ సిటీ సెంటర్ స్కూల్ కు చెందిన ముప్పై మంది విద్యార్థులు అవంతిపురం గుట్టపై ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. కాగా తిరుగు ప్రయాణంలో ఘాట్ రూట్ లో స్కూల్ బస్సు అదుపు తప్పి ప్రహరీ గోడను బలంగా ఢీకొన్నది. ఈ ఘటనలో పది మంది విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని చికిత్స కోసం మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులను ఎమ్మెల్యే బిఎల్ఆర్ పరామర్శించారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. కాగా ఫిట్నెస్ లేని బస్సు, అనుభవం లేని డ్రైవర్, ర్యాష్ డ్రైవింగ్ మూలంగానే ప్రమాదం జరిగినట్లుగా అధికారులు తేల్చారు. స్కూల్ బస్సుకు సంబంధించి సరైన పత్రాలు కూడా లేకపోవడాన్ని గుర్తించిన ఆర్టీఓ బస్ సీజ్ చేశారు.
గంట అయింది, గంట గంటన్నర.
రాసిన వాళ్ళ అమ్మకి ఇచ్చిన ఇంకో పాప ఇద్దరు ఇద్దరు రాసి ఇద్దరు పాప.
అవంతిపురం జరిగిన బస్సు యాక్సిడెంట్ చాలా బాధాకరం. అదేవిధంగా పిల్లల కుటుంబాలకు కనుక ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ అదేవిధంగా ఈ స్కూల్ పర్మిషన్ లేని స్కూల్ ఏదైతే ఉందో బస్సులకు కానీ ఆర్టీఓ ఆర్టీఓ గారు కానీ విద్యాశాఖ వారు కానీ దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరటం జరుగుతూ ఉంది.
పురం దేవస్థానం వద్ద హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్ చెందిన బస్సు యాక్సిడెంట్కి గురైంది. ఆ స్కూల్కి సంబంధించిన విద్యార్థులు పది పదిహేను మంది బాగా ఇబ్బందులు పాలయ్యటం జరిగింది. కొంతమందికి హ్యాండ్స్కి, లెగ్స్కి అండ్ కాళ్ళకి, చేతులు దెబ్బలు జరిగింది. వారిని దగ్గరనే ఉన్న మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ తరలించడం జరిగింది. అయితే మా యొక్క చిన్న విన్నపం ఏమంటే, విద్యాశాఖకు కానీ సదరు ఆఫీసర్లకు కానీ ఖచ్చితంగా ఫిట్నెస్ ఉన్న బస్సులనే అనుమతించాలి. ఫిట్నెస్ లేని బస్సులు మాత్రం పర్మిషన్ ఇవ్వకూడదు. అదేవిధంగా అనధికారంగా గుర్తింపు పొందిన స్కూల్ని కూడా ఇట్లాంటి పర్మిషన్ ఇవ్వకూడదు. దీనికోసం తగిన చర్యలు తీసుకొని ఇప్పుడు దెబ్బలు తగిలిన విద్యార్థులకి సహాయం చేయవలసిందిగా మా విన్నపం.
మీడియా
ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ ఒక స్కూల్ బస్సు దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ కావడము అందరికీ బాధాకరమైన విషయం. అవంతిపురంలో ఈరోజు మార్నింగ్ టెన్ టెన్ పది గంటల నుంచి పది గంటలన్నర మధ్యలో మధ్య మధ్య టైంలో ఒక యాక్సిడెంట్ అయింది. అది doctor Hyderabad international school school వాళ్ళదని తెలిసింది. ఈరోజు స్కూల్ హాలిడేస్ ముందు హాలిడేస్ ముందు ఒకరోజు ఈరోజు బతుకమ్మలు ఫెస్టివల్ చేద్దామని స్కూల్లో అనుకున్నారట. ఆ పిల్లలు ఎయిట్ నుంచి ట్వెల్వ్ ఏజ్ గ్రూప్లో ఉన్న పిల్లలు, ఆ పిల్లలని ఇక్కడ కిష్టాపూర్, అయ్యాతండ, తర్వాత గూడూరు అక్కడ పికప్ చేసుకొని అవంతిపురము ఒక టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళాలనే ఉద్దేశంతో డ్రైవర్ చెప్తే డ్రైవర్ ఓకే అంటే వెళ్ళారు. అక్కడ స్కూల్ టెంపుల్కి వెళ్ళి తిరిగి వచ్చే టైంలో రోడ్డు ఆ దారి సరిగా లేదు. తర్వాత డ్రైవరు నెగ్లిజెన్స్ వల్ల ఇది యాక్సిడెంట్ అయింది. వెహికల్ పడిపోయింది. కాకపోతే పిల్లలు చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. మార్నింగ్ ఈ విషయం తెలిసిన వెంటనే గౌరవనీయ ముఖ్యమంత్రి సారీ మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు అక్కడ విజిట్ చేశారు. తర్వాత నేను కూడా హాస్పిటల్కి వెళ్ళాను. పిల్లలను కూడా చూడడం జరిగింది. పిల్లలంతా చిన్న చిన్న ఇంజరీతో బయటపడ్డారు కనుక ఎవరికి ఏమి ప్రమాదం అంటే ఎవరికి ఏమి డేంజర్ లేదు. పేరెంట్స్ కూడా కొద్దిగా బాధ ఉన్నారు తప్పిస్తే అందరూ కూడా పిల్లలు యాక్సిడెంట్ నుంచి బయటపడ్డారు, సంతోషంగానే ఉన్నారు. నేను పేరెంట్స్ పిల్లలు కలిశాను. అదేవిధంగా యాక్సిడెంట్ స్పాట్లో ఉన్న వెహికల్ కూడా చూశాను. వెహికల్ వెహికల్ అది సదాశివపేటలో కొన్న వెహికల్ ఇతను డాక్టర్ హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్ అయినా కొన్నాడు, రాజన్ అని. అతను ఓనర్ పేరు రాజను. రాజన్ కొని టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూలో తీసుకున్న వెహికల్ని తన పక్కకు పెట్టేసి ఇప్పుడు ఈ మధ్యన వాడుతున్నానని చెప్తున్నాడు. అతనితో కూడా మాట్లాడాను. అది మా రూల్స్లో రాలేదు ఒకటి, తర్వాత ఫిట్నెస్ చేయించుకోలేదు, తర్వాత దానికి ట్యాక్స్ కట్టలేదు. తను చెప్పేది ఏంటంటే వెహికల్ వాడట్లేదని చెప్తున్నాడు. ఈరోజు మాత్రము పిల్లలతోని వెళ్ళి తిరిగి వస్తున్న సందర్భంలో జరిగిన యాక్సిడెంట్ కనుక మేము కంపల్సరీ స్కూల్ యాజమాన్యమైన తర్వాత వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మేము మాట్లాడి వారిపై ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు మా మిర్యాలగూడ డివిజన్లో మా ఆర్టీఏ.